V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు వివరాలకు వెళ్దాం. విశాఖ పెందుర్తి లూపియా ఫార్మసీ కంపెనీలో నిన్న అర్ధరాత్రి విషవాయు వల్ల ఆరుగురు అస్వస్థతకు గురయ్యారు.
ఏ జాబ్ చేస్తున్నారు? కామన్ అయినా ఇదే ఫస్ట్ టైం.
స్థానిక mla పంచకర్ల రమేష్ బాబు ఈరోజు అస్వస్థతకు గురైన హాస్పిటల్కి వెళ్ళి అందరినీ పలకరించారు.
హ్యూమన్ ఎర్రర్ ఏంటి? టెక్నికల్ ప్రాబ్లం. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
సార్.
కంఫర్టేనా?
నమస్తే.
నమస్తే. ఏంటి పొజిషన్ వీళ్ళది?
Usually at least 24 hours monitor చేయాలి సార్. లాస్ట్ టైం సేమ్ ఇలాంటి పర్సన్స్ వచ్చారు మాకు. వన్ మంత్ బ్యాక్ జూలై 10th అలా వచ్చారు. 24 అవర్స్ తర్వాత కూడా హార్ట్ సడన్గా ఫాస్ట్ కొట్టుకుంటూ ఉండింది. 24 అవర్స్ అయితే అబ్జర్వ్ చేయాలి. ఆరుగురు వచ్చారు. ఆరుగురులో వన్ వాజ్ BP బాగా తక్కువ ఉండే. సో బీపీ పెంచడానికి అన్ని ఐవీ ఫ్లూయిడ్ ఇచ్చి మందులు అన్నీ పెట్టాము. రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు బీపీ వితౌట్ మెడికేషన్ మెయింటైన్ అవుతుంది.
మీ పేరండి? ఏ పోస్ట్ ఏంటి మీది? కంఫర్ట్గా ఉందా? గుడ్ గుడ్. చూడండి స్పెషల్గా అంతా. ఏంటి పోస్ట్? కంఫర్ట్ ఉందా? అప్పుడు నేను రేపు పంపించేస్తాను.
నెగిటివ్. మాది కృష్ణా డిస్ట్రిక్ట్,
ఎక్కడ?
ముదినేపల్లి.
ఎన్నాళ్ళైంది ఈ కంపెనీ వచ్చి?
10 years back,
okay, ఈ కంపెనీలో
9 years
ఏంటి పోస్ట్?
షిఫ్టింగ్.
ఏంటి ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుందా లేదా?
లేదు సార్, చనిపోయారు అంటే తను ఓఎస్సీకి తీసుకొచ్చారు. తర్వాత నాకు కంఫర్ట్ ఉంది, నాకు ప్రాబ్లం
మీకు కంఫర్ట్ ఉందా? Good good good. Tiffin
Senior executive.
Okay, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
9
బాగానే ఉందా?
నాకేం ప్రాబ్లం లేదు, లోపలికి తీసుకొచ్చాను.
అటుగా నువ్వు వెళ్ళాలి, అటుగా నువ్వు వెళ్ళమని.
నా సెంటర్
ఎక్కడ ఉండేది మీరు?
తిరువనంతపురం,
ఏ ఊరు అసలు?
మచిలీపట్నం.
విశాఖపట్నం.
సీనియర్ తర్వాత
మాది మచిలీపట్నం సార్.
అంటే మీకోసమే సార్ డీటెయిల్స్.
ఏ పని?
జాయిన్ చేసి లోపల
పోస్ట్ ఏంటి? ఓకే, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నా? ఎప్పుడు ఇలా లీక్ అవటం అలా ఏమన్నా ఉందా? ఇదే ఫస్ట్ టైమా? అదే ఎక్కడో లీక్ ఉంటుంది నాకు తెలుసు. తర్వాత మీరు సేఫ్టీ ఇన్వెస్టిగేటెడ్ మాస్కులు వచ్చాయి, బయట ఏదన్నా వచ్చినా కూడా మీకు మాట్లాడతాను,
కొత్త వాటరా రీయూజ్ చేస్తున్నారా మాస్క్లు ఏమన్నా? ప్రతిసారి కొత్తగా వాడతారా?
రేపు పంపించేస్తారు.
నేను బాగున్నారా?
నిన్న అర్ధరాత్రి ఫార్మా సిటీలో పరవాడలో లూపిన్ అనే ఫార్మా కంపెనీలో ఒక విధమైన గ్యాస్ లాగా లీక్ అయ్యి ఒక 6 ఇంజూరీ అవటం వాళ్ళ ఎంప్లాయీస్. మరి నిన్నైతే ఆందోళన, మార్నింగ్ అయితే ఆందోళనకరంగా ఉంది అన్నారు. నేను నాదెండ్ల మనోహర్ గారు వస్తే అరకు పాడేరు పౌర సరఫరా శాఖ మీద సమీక్ష అంటే అక్కడ పాడేరులో ఉన్నప్పుడు మధ్యాహ్నం వరకు వాళ్ళు ఎవరికి చెప్పినట్లేరు. మా 4 గంటలకి మా ఎంఆర్ఓ ఫోన్ చేస్తే హుటాహుటిన అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసాను నేను.
లోగో
యాక్చువల్గా అయితే రేపు అరకు రివ్యూ ఉంది, రేపు వరకు నాదెండ్ల మనోహర్ గారితో ఉంది, రేపు ఇద్దరు కలిసి రావాలి రేపు మధ్యాహ్నం.
ఇంకా ఇంకా తక్కువ.
చాలా ఆందోళన కలిగించే విషయం ఏంటంటే గత 6-7 నెలలుగా మేము చెప్తా ఉన్నాం, వార్న్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోగో తమ్ముడు.
ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ కంపెనీల్లో జరుగుతున్న యాక్సిడెంట్లు అయితే మరి దురదృష్టం అనాలా, నెగ్లిజెన్స్ అనాలా, జరుగుతూనే ఉన్నాయి. కొన్ని అన్ఫార్చునేట్గా సడన్గా జరిగే యాక్సిడెంటల్లీ జరిగే ఇష్యూస్లో వాళ్ళ తప్పు లేని దానికి క్షమించవచ్చు, కానీ కొన్నిట్లో మాత్రం హ్యూమన్ ఎర్రర్తో నెగ్లిజెన్సీతో జరుగుతాయి మాత్రం క్షమించే విషయాలు కాదు. వారం రోజుల్లో ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడాను, ఎంపీ సీఎం రమేష్ను కూడా పార్లమెంటు సెలవుల్లో రమ్మన్నాం. ఇది సీరియస్గా రివ్యూ చేస్తాం, ఎందుకంటే మనిషి తప్పుతో కానీ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. రీజనబుల్గా కంపెనీస్కి ఇవ్వాల్సిన టైం అంతా ఇచ్చాం, 1 ఇయర్ వెయిట్ చేసాం. కంపెనీలు రావాలి, ఇండస్ట్రీ పెరగాలి, ఈ రాష్ట్రం కానీ ఈ ప్రాంతం కానీ గ్రోత్ పెరగాలి అని అనుకుంటాం. దాన్ని మనిషి ప్రాణంతో ముడిపెట్టి తాకట్టు పెట్టి చేసేదైతే కాదు. మనుషులు తప్పిదాలు ఉండి కానీ కంపెనీ నెగ్లిజెన్స్ ఉండి కానీ జరిగితే మాత్రం అది క్షమార్హం కాదు. రేపొద్దున్న ఇండస్ట్రీస్ ఆఫ్ కంపెనీస్ని కానీ మా పొల్యూషన్ కమిటీ కానీ రేపొద్దున్న సీరియస్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అయింది. సీరియస్గా చెక్ చేయమని చెప్పాం. ఎక్కడా కూడా ఈ లీకేజ్ అనేది అసలు సేఫ్టీ మెథడ్స్ తీసుకుంటా ఉన్నారా? మాస్కులు కానీ ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి.
నాది
ఇలాంటి విషవాయువులు వచ్చినప్పుడు పీలిస్తే కూడా లోపలికి వెళ్ళని సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి. మరి ఏం వాడుతున్నారు ఏంటి అనే దాని మీద కూడా చెక్ చేస్తా.
చేయి పడుతుంది
తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నిస్తా. మీరు అనుకుంటారు యాక్సిడెంట్కి ఇది చెప్తా ఉన్నారు, ఇది మామూలు అయిపోయింది అని. కానీ ఒకటే మా రిక్వెస్ట్ కానీ డిమాండ్ కానీ వార్నింగ్ కానీ, ప్రాణాలు పణంగా పెట్టి చేసే కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి. మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇస్తున్నాం, 50 లక్షలు ఇస్తున్నాం అంటే పోయిన ప్రాణం తిరిగి రాదు. ఆ కుటుంబం లాస్ అనేది మీరు ఇచ్చే డబ్బుతో పూడ్చలేనిది. మరి ఇది సీరియస్గా ఎంక్వైరీ చేస్తా. తప్పులుంటే మాత్రం ఏ కంపెనీని వదిలే ప్రసక్తి లేదు. మాకు ఇండస్ట్రీ కావాలి, అట్ the same time మా ప్రాంతంలో ఇలాంటి అలజడి జరిగే కార్యక్రమాలు కూడా జరగకూడదు అనేది మా విజ్ఞప్తి.
సార్
కలెక్టర్తో మాట్లాడా, అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడాను. ఇది నాన్ సీరియస్ అంటే హ్యూమన్ లాస్ లేదు కాబట్టి వాళ్ళు ఏంటి అంటే యాక్సిడెంట్ అనగానే హడావిడి జరిగిపోతే ఏదో జరిగిపోద్దని చెప్పి లాస్ లేదని చెప్పి వాళ్ళు చెప్పినట్టు లేరు. కానీ చెప్పాల్సిన ధర్మం బాధ్యత ఉంది. రేపొద్దున అన్నీ మాట్లాడతా.
సార్ శతకాల పరిస్థితి ఎలాగుందండి అది?
చెప్పకపోవటం తప్పు. ఎందుకంటే మేము కూడా హెల్ప్ చేసి ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వటం కోసం మనందరం ప్రయత్నిస్తాం.
మీద లేపరా
చెప్తే చెప్పకపోవటం తప్పు, దాన్ని మాత్రం క్షమించేది లేదు.
సార్ వాళ్ళ పరిస్థితి ఎలాగుందండి? వాళ్ళ పరిస్థితి ఎలాగుంది లోపల?
అందరూ బాగున్నారు. ఒక అతనికి మాత్రం లో చిన్న బీపీ డౌన్లో ఉంది మధ్యాహ్నం వరకు. ఇప్పుడు అతను కూడా కంఫర్ట్ జోన్లో ఉన్నాడు.
ఎవరు షిఫ్ట్ ఇన్ఛార్జ్ అండి? కెమిస్టా? Shift incharge Sai Sai మొదలు
shift incharge ఆరుగురు కూడా సేఫ్ జోన్లో ఉన్నారు. సేఫ్గా ఉంచడం కోసం అబ్జర్వేషన్లో పెట్టాను తప్ప ఒక నలుగురు అయితే అసలు ఉండాల్సిన పరిస్థితి కాదు. కానీ ఎక్కడా రిస్క్ తీసుకోకూడదని చెప్పి ఆరుగురిని ఉంచా. రేపు మార్నింగ్ ఐదుగురు రూమ్కి షిఫ్ట్ అయిపోతారు. ఒక పూట ఒక మీ ఇంటికి కూడా పంపించారు.
లోపు Thank you.
కార్మిక శాఖ మంత్రి శుభ జరగాలి, ఒక ఇంటికి ముగ్గురు పిల్లలు పుట్టాలి, ఆ రాష్ట్ర అభివృద్ధి జరగాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ కంపెనీల ప్రకారం చూసుకుంటే మాత్రం ప్రాణాలే తీసేస్తున్నారు.
ఊరిని కూడా వాళ్ళ రిప్యుటేషన్ పాడు చేసుకోవాలని అనుకోరు.
నేనన్నా కొద్ది మేరలే పని.
ప్రాణాలు తీసేస్తున్నారంటే అది మీలాగా నేను మాట్లాడలేను, కానీ పక్కనే సేఫ్టీ లేదు.
ఓకే.
మనుషుల ప్రాణాలు పణంగా పెట్టి వ్యాపారాలు చేస్తారంటే ఊరుకునే ప్రసక్తి లేదు, దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు.
వీడియో నీ చెయ్యి అడ్డేస్తుంది నీ చెయ్యి అడ్డేస్తుంది.
రెండు రకాల ప్రమాదాలు ఉంటాయి. ఒకటి అన్ఫార్చునేట్గా యాక్సిడెంటల్లీ యాక్సిడెంట్ జరిగిపోతుంటాయి.
అన్ఫార్చునేట్.
కొన్ని వాళ్ళ తప్పుల వల్ల, వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే ఉంటాయి. వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే మాత్రం ఉపేక్షించే ప్రసక్తి లేదు. వితిన్ 3 డేస్లో ఎంపీ గారు, కలెక్టరు, నేను, మంత్రి అనిత గారితో సుభాష్ని కూడా పిలుస్తాం. పెద్దగా మీటింగు భారీ స్థాయిలో కంపెనీ ఓనర్స్ వచ్చే విధంగానే కలెక్టర్ గారికి చెప్పాను. అందరూ ఎవరో సూపర్వైజర్ని పంపించామంటే కుదరదు, అన్ని కంపెనీలు ఓనర్సే రావాలి, బాధ్యత రెస్పాన్సిబిలిటీ పర్సనే రావాలని కూడా చెప్పా. 3-4 డేస్ తర్వాత ఒక పెద్ద స్థాయిలో మీటింగ్ పెడతా. ఆ మీటింగ్లో మీరు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఎవరైతే ఇంకా వాళ్ళు చెప్పినట్టు అలాంటి సంఘాలు ఎవరున్నారో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం. మనిషి ప్రాణాలని మనిషిని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేసేదైతే ఉండదు. సేఫ్టీ ఫస్ట్, ఆ విధంగా ముందుకెళ్తాం.